సార్ ఎలా ఉంది సార్ రైతులకి ఈ రోజున? ఇప్పుడు ఒక పక్క రైతులకి యూరియా లేదని చెప్పి కొంతమంది అంటున్నారు, కానీ యూరియా ఉందని చెప్పి కూటమి ప్రభుత్వం, అసలు మీ అభిప్రాయం?
యూరియా ఉందో లేదనేది వాళ్ళకి వాస్తవంగా వాళ్ళకి తెలుసు. కానీ ఉన్నదాన్ని ఏంటంటే వాళ్ళకు ఉన్నటువంటి మద్దతుదారులు, వాళ్ళ జెండా మోసిన వాళ్ళు వాళ్ళకి కేటాయించి వాళ్ళ ద్వారా అమ్మిస్తున్నారు. వాస్తవంగా ఏంటంటే ప్రభుత్వ గోడౌన్స్లో యూరియా అనేది ఏమీ లేదు. బయట ఉన్న దళారీ వ్యవస్థను బట్టి వాళ్ళని నమ్ముకుంటున్నారు. కానీ ఆనాడు జై జవాన్ జై కిసాన్ అని ఏనాడైతే అన్నారో ఇవాళ జై జవాన్కి లేదు, జై కిసాన్కి సరైన రక్షణ లేదు. భారతదేశంలో సరిహద్దుల్లో కాపలా ఉండే సైనికులకి కాపలా లేదు. అలాగే మరి వాళ్ళందరం అన్నం తిన్నామంటే అన్నపూర్ణంగా భావించి ఆంధ్రప్రదేశ్కి కూడా సరైన పంటలు పండించుకుంటాక సరైన వసతులు కూడా లేని పరిస్థితి. ఆ రోజు పంటలకు నారులు వేసుకోవాలంటే నీరు లేదు, నీరు మోటార్ పెట్టి కొనుక్కోవాల్సిన పరిస్థితి. అదే మందులు వేసుకోవాలంటే మందులు బయటికి వెళ్ళి కొనుక్కోవాల్సిన పరిస్థితి. ప్రతిదీ కూడా ఏంటంటే వాళ్ళు ఏదో చేస్తున్నాం అంటున్నారే తప్ప వాళ్ళు చేయగలిగింది ఏమీ లేదు. అది వాళ్ళు చేసేది అంటే కూటమి ప్రభుత్వం ఏం చేసేది ఏమంటే ప్రత్యర్థులపై దాడులు, రివెంజ్ తీర్చుకుంటారు తప్ప వారుగా ఏం సాధించింది ఏమీ లేదని ముఖ్యంగా చెప్తున్నాం.
సార్ మీరు చూస్తున్నారు కదా సార్, రైతులకి గతంలో ఇన్పుట్ సబ్సిడీ కానీ నష్టపరిహారం కానీ అలాగే ఈ క్రాప్ చేపించేవారు కానీ ఇలాంటి పరిస్థితులు ఇప్పుడు ఉన్నాయా? అప్పుడు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న హయాంలో ఉన్నటువంటి సదుపాయాలు
ఇంకా ఇన్ని కొన్ని సంవత్సరాలుగా మనం చూస్తుంటే ఒక వ్యక్తి వ్యవస్థను మార్చాడు. వ్యవస్థను మార్చి ఎవరన్నా సరే దానివల్ల తన వాళ్ళ చేతి వృత్తుల వల్ల కానివ్వండి, వారు పండించిన పంటల వల్ల కానివ్వండి, ఎక్కడన్నా వారికి అన్యాయం జరుగుతుంది దానికంటే వాళ్ళకి ఏదో రకంగా సబ్సిడీ ఇవ్వటమో లేకపోతే లోన్లు ఇవ్వటమో వాళ్ళకి నష్టపరిహారం చెల్లించడమో జరిగింది. కానీ ఈ ప్రభుత్వంలో ఉన్నది పోయి ఈ జగన్ గారు ఏదన్నా స్థాపించారనుకుంటే దాన్ని మాత్రం ఇష్టం వచ్చినట్టుగా దాన్ని ప్రతీకార దాడిగా ఖండించి దాన్ని నిర్వీర్యం చేయడం తప్ప వీళ్ళకన్నా కొనసాగించింది ఏమీ లేదు. ఎందుకు కారణం అంటే వాళ్ళు ఏమీ చేయట్లేదు. కానీ ఏంటంటే ఉన్న స్థలాల్ని, ఉన్న భూముల్ని, ఉన్న పథకాలని తీసేయటం తప్ప వాళ్ళు చేయగలిగింది ఏమీ లేదు. అది పరిస్థితి.
రైతు భరోసా ద్వారా సేవా కార్యక్రమం చేపట్టే వాళ్ళు ఇప్పుడు అలాంటివి ఉన్నాయా?
రైతు భరోసా ద్వారా సేవా కార్యక్రమాలు వీళ్ళైతే ఏమీ చేయలేదండి. కానీ బహిరంగ సభలకు సిద్ధమని చెప్పి మేము రండి కావాలంటే ఎక్కడ మీరు ఉన్నాయో యూరియా బస్తాలు రండి చూపించండి అని చెప్పి మా నాయకుడు పేర్నాని గారు, పేరుగిట్టు గారు ఆధ్వర్యంలో మేము వెళ్ళినప్పుడు ఇంకేముంది, ఇదిగో అదిగో పిల్లి ఇదిగో మేక అన్నట్టుగా చూపించారు. తర్వాత వెళ్ళి చూస్తే అక్కడ ఏమీ లేవు. బహిరంగ సభలకి ycp పార్టీ తరఫున మేమందరం వెళ్ళాము, రండి కావాలంటే అని చెప్పి మేము కూడా ప్రెస్ మీట్లు పెట్టాం. కానీ తిరిగి సమాధానం చెప్పేవాళ్ళు, డొంక తిరుగుడు సమాధానం.